హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీకు ఈరోజు వీడియోలో మంచి గార్డెన్ చూపించాలనేసి నేను శ్రీకాకుళం వచ్చామండి. శ్రీకాకుళంలోని రఘు గార్డెన్ చాలా క్రియేటివిటీ గార్డెను, చాలా చాలా బాగుంటుంది. అది మీకు అందరికీ చూపించాలని శ్రీకాకుళం వచ్చాము. ఈరోజు వీడియో ఏంటంటే మన శ్రీకాకుళంలోని రఘు గార్డెన్ని మనం చూడ్డానికి వచ్చాము. ఒకసారి అంతా చూద్దాం రండి.
హాయ్ రఘు.
హాయ్ అమ్మ, welcome అమ్మ, రండి రండి రండి.
బాగున్నావమ్మా?
బాగున్నానమ్మా.
చాలా నుంచి మీ గార్డెన్ చూడాలని అనుకుంటున్నాను. ఎందుకు అనుకుంటున్నాను, గ్రూప్ లో మంచి మంచి పోస్టులు పోస్ట్ చేస్తుంటావు, చాలా చక్కగా ఉంటుంది.
ఏ
ఎలా చేస్తున్నారు తను అసలు, ఏంటి చూడాలి అనే కోరిక అందరు మా గార్డెనర్స్ గార్డెనర్స్ ఏంటి గ్రూప్ లో వాళ్ళకి అందరికీ ఉంది, కానీ వీలు పడలేదు.
thank you.
ఈ రోజుకి ఇలా వీలైంది. ఓకేనా?
ఓకేనమ్మా, రండి రండి.
ఓకే. అబ్బాయి ఎంట్రన్స్ లో అదరగొట్టేసావు రఘు, చాలా బాగుంది.
Thank you అమ్మా.
గార్డెన్ చూద్దామా?
చూద్దామమ్మా రండి.
చూపించండి అసలు ఏమేమి చేస్తున్నారు ఏంటి.
అన్నీ నా గార్డెన్స్ అనేసి ninety percent crotons and succulents అన్నమ్మా. నమస్తే అండి, నా పేరు రఘు, నేను శ్రీకాకుళం నుంచి మాట్లాడుతున్నా. రఘు గార్డెన్, నాది కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, రఘు గార్డెనర్స్ అని. Please subscribe and share. అలాగే ఆదిలక్ష్మి గారికి ఇవాళ నా గార్డెన్కి వచ్చి ఇంత పెద్ద గార్డెనర్ నా నా గార్డెన్లో విజిట్ అయినందుకు ధన్యవాదములు.
ఇందులో పెద్ద గార్డెన్ చిన్న గార్డెన్ ఉండదు రఘు, మనందరం గార్డెనర్స్.
అదే
అందరం ఫస్ట్ చిన్న మొక్కతో స్టార్ట్ అవుతూ ఉంటాం, అలా ఒక్కొక్క కుండి ఒక్కొక్క మొక్క పెంచుకుంటూ అలా వెళ్తాం.
అవునా, ఓకే అమ్మ.
ఓకేనా? ఓకే.
అమ్మ ఇది బ్యాంబూ ప్లాంట్, వేరే కలరు.
అంత చిన్న దాంట్లో పెట్టే పర్వాలేదా
పర్లేదమ్మ, చిన్న మామూలుగా వస్తుందమ్మా అందానికి.
అందానికి? ఓకే. ఇదేంటి చాలా క్యూట్గా ముద్దుగా ఉందబ్బా.
అది కూడా దానికి సెడియం లీన్ అనే గ్రాస్ ఏదన్నమ్మా, అది గ్రాస్ టైప్లో అన్ని క్రాటన్స్ అనమ్మా.
ఇవన్నీ క్రాటన్స్ కదా, చాలా బాగుంది. ఇది ఒక ఇది ఒక వెరైటీగా చాలా బాగుంది.
ఇదేదో వెరైటీ అమ్మా.
ఎన్ని అంటే స్మూత్గా ఉంది ఇది చక్కగాను.
అవునమ్మా, బ్రహ్మకమల, జేడు జేడు.
ఇదంతా బ్రహ్మకమలం. వావ్. <laughs>
ఇకనమ్మా ఇది ఒకటి వాటర్ బాటిల్తో అల్లాను.
ఇది ఇది ఎక్కడ తీసుకున్నారు ఇవి?
ఈ బుట్టలు మేదరీదో చే మేదరీదిలో బుట్టలమ్మా. ఇది మీ లేడీస్కి పూజలకి కోవిలకి పట్టుకెళ్ళడానికి కొద్దిగా పెద్దగా అల్లారమ్మా. దానికి నేను ఐడియా ఇచ్చి రౌండ్గా కొద్ది చేసి నాకు ఇచ్చి అంటే ఇచ్చేస్తాను బాబు అన్నారు. దాన్ని రివర్స్ చేసి హ్యాండిల్ తీసి రివర్స్ చేసి లైట్ పెట్టాను.
అంటే పెట్టారు. అంటే మీ క్రియేటివిటీని వాళ్ళకి నేర్పించిస్తే చేయించుకున్నారు.
అంతే అంతేనమ్మా.
బాగుంది బాగుంది. అలాగే జేడు కూడా బాగా పెరిగింది.
అవునమ్మా, జేడ్ రౌండ్గా.
అదే అదే బాగుంది. ఇలా ఎంట్రన్స్ లో పెట్టుకోవడం వల్ల మీకు లోపల కార్బన్ డైఆక్సైడ్ ఆక్సిజన్ ఎక్కువ వస్తూ ఉంటుంది చక్కగా.
అవునమ్మా
ఈ ప్రేమ అది ప్రేమకి సెట్ చేశారా ఇలాగా?
అవునమ్మా, మొత్తం ఫ్రేమ్గా సెట్ చేసామమ్మా.
ఇది చేయించారు ఇలాగ ఇది.
ఫ్రే ఇది చేయించామమ్మా. ఇది గోడకు సైజు పెట్టి ఇది హార్డ్వేర్ షాప్లో దొరుకుతుంది. ఇది కొనేసి ఇది ఆన్లైన్ దీనికి వెల్డింగ్ చేంజ్ చేస్తే అయిపోద్దమ్మా.
ఇలా అన్ని మంచి మంచి మనీ ప్లాంట్లు, ఆక్సిజన్ ప్లాంట్స్,
అన్ని అన్ని మనీ ప్లాంట్స్ ఇవేనమ్మా.
మనీ ప్లాంట్స్ వెరైటీలు అన్నీ ఇక్కడే ఉన్నట్టున్నాయి కదా.
అవునమ్మా.
చాలా బాగుంది. ఈ పాకెట్స్ ఆన్లైన్లో తెప్పించారా?
Thank you. అవునమ్మా, ఈ పాట్స్ ఆన్లైన్లోనమ్మా.
అదే అంటే తగిలించడానికి
తగిలించడం ఈజీగా ఇలా తీసుకొని ఇలా పెట్టేసుకున్నట్టుగా.
బాగుంది మీ ప్లాన్ సూపర్. అసలు గోడకి ఇలా ఇలా చూసేసరికి మంచి గ్రీనరీగా చాలా బాగుంది.
ఇక్కడ ఉయ్యాలు ఉండేది, పీస్ఫుల్గా ఉంటుందమ్మా, కూర్చొని హ్యాపీగా ఊపుకుంటూ.
ఓకే ఓకే, ఇది క్రోటనే కదా.
ఇది క్రాటన్ అన్నమ్మా.
చూడండి ఫ్రెండ్స్, ఇది మాత్రం చక్కగా గోడను మనం ఏం చేస్తామంటే వీలైతే కింద నాలుగు కుండీలు పెట్టుకోవడం, లేకపోతే వదిలేయడం. రఘు ఏం చేశారంటే చక్కగా ఫ్రేమ్ చేయించుకున్నారు. చక్కగా ఫ్రేమ్ చేయించుకొని దానికి ఇలాగా గళ్ళలాగా చేయించి ఇవి ఆన్లైన్లో తెప్పించుకున్నారు. మన దగ్గర పాత బాటిల్స్ ఉన్నా కూడా దీన్ని హ్యాంగ్ చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ గోడను ఒక గ్రీనరీగా తయారు చేస్తారు లాస్ట్, చాలా బాగుంది. ఆహ్లాదం అంటే ఇంకెక్కడో లేదు, అదే ఉంది. ఇలా తయారు చేస్తూ చూడండి, ఎవరిది గార్డెన్, రఘు గార్డెన్ అంతే.
ఇది చామంతి మొక్కలు. ఇది మూడు కలర్లు కలిపి మనీ ప్లాంట్ ఒకే దాంట్లో పెట్టాను, పెట్టా మూడు అయితే.
ఒకే దాంట్లో పెట్టారు. అక్కడ సపరేట్ సపరేట్గా చూస్తాం, ఇక్కడ మూడు కలిపి ఒక దాంట్లో పెట్టారు చక్కగా.
ఇది సెల్ఫ్ వాటరింగ్ పాట్, దాంట్లో కూడా మనీ ప్లాంట్ చిన్న పెట్టాను.
ఇవన్నీ ఆక్సిజన్ ప్లాంట్స్ ప్లస్ మధ్యలో చామంతి బుద్ధుడిని ఇక్కడ పెట్టుకున్నారు.
చామంతులమ్మా.
చక్కగా పీస్ఫుల్ గా హ్యాపీగా ఉంటుంది. అంటే ఈ లాన్ అంతా కూడా ఒక ప్రశాంత వాతావరణాన్ని క్రియేట్ చేసేసుకున్నారు మీరు.
అవునమ్మా.
రఘు, మీరు ఏం చేస్తుంటారు?
నేను బీటెక్ సివిల్ చేసామా, పంచాయతీరాజ్లో జాబ్ చేస్తున్నాను.
పంచాయతీరాజ్లో ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడు పంచాయతీ సైట్ ఇంజనీర్ అమ్మా.
Site engineer. మీరు చదువుకున్నది బీటెక్.
బీటెక్ అమ్మా.
బీటెక్ చదివి, ఓ సివిల్ ఇంజనీర్, సివిల్ ఇంజనీరింగ్ చదివి జాబ్ చేస్తూ గార్డెనింగ్లోకి వచ్చారు.
బీటెక్లో సివిల్ అమ్మ.
ఎందుకు అనిపించింది గార్డెనింగ్లోకి రావాలనేసి?
అంటే మార్నింగ్ పూట ఎక్సర్సైజ్గా నేను గార్డెనింగ్ పెట్టుకున్నానమ్మా. మార్నింగ్ ఒక టూ అవర్స్
మంచిది. అసలు చేయడం వల్ల ఎలా ఉంది?
హాయిగా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అంటే ఎక్కడ ఒత్తిడి ఎక్కువ ఉన్నా ఇక్కడ కూర్చుంటే అవన్నీ ప్రశాంత వాతావరణంగా వస్తున్నాం.
ప్రశాంతంగా. ఇదేంటి ఏదో వెరైటీగా ఉంది,
ఇది బౌల్లో నుంచి మనీ ప్లాంట్ పెట్టామమ్మా.
ఇదేంటి అసలు? ఇది లైటా ఏంటి?
లేదు, ప్లాస్టిక్ బౌలేనమ్మా.
ప్లాస్టిక్ బౌలా?
అవునమ్మా, ఈ బౌలు.
ఈ కటింగ్ ఇదంతా వాటర్ బా చాలా బాగుంది. పైన Raghu garden welcome, excellent restaurant లా ఉంది ఇక్కడ. టోటల్ గా వాళ్ళ హాల్ ని లాన్ లాగా చేసేసుకున్నారు మొత్తం. బాగుంది కదా ఫ్రెండ్స్ ఇదంతా హ్యాపీగాను. బ్లాక్ మనీ ప్లాంట్ ఇంక మొన్న ఏదేదో పెట్టారు గ్రూపుల్లోను, కానీ కొంచెం షేప్ ఏమో తమలపాకులాగా ఉంది.
అవునమ్మా.
ఫ్రెండ్స్, రఘు గార్డెన్ ఇంతవరకు చూశారు కదా, ఇక్కడితో అయిపోలేదండి. కింద చూశారు, ఈ ఫ్లోర్ చూశారు, ఇంకా పైన టెర్రస్ మీద కూడా మంచి గార్డెన్ ఉంది, రండి చూద్దాం. చూస్తూ చూడండి, చూసుకుంటూ రండి హ్యాపీగాను. <laughs> అంటే మెట్లు ఎక్కినప్పుడు కూడా హ్యాపీగా దర్జాగా హాయిగా వెళ్ళొచ్చు రఘు గార్డెన్ లో.
రఘు గార్డెన్ పైన కూడా చూద్దాం పదండి.
రండి అండి, ఇంకా పైన ఉందమ్మా టెర్రస్ మొత్తం.
ఎన్ని చేసినా మా టెర్రస్ మాత్రం వదలం కదా.
అంతేనమ్మా,
అబ్బా, ఎంట్రన్స్ హ్యాపీగా ఉంది. కింద చూస్తాం కదా, ఇది ఒకటే, అది వేరండి. ఇది ఒకటేనా?
అది ఇది ఒకటేనమ్మా, ఒకటేనమ్మా, అంతే.
అదే కొన్ని నీడలో ఉండడం వల్ల కొంచెం వచ్చింది, కొంచెం డే అండ్ నైట్ ఎండ్లో ఉంటుంది ఇది. ఇది టోటల్ రఘు టెర్రస్ గార్డెన్. ఇది ఇందాక చూసిందే పోర్టుకో.
మేడం గారు రండి, ఇదే నా టోటల్ గార్డెన్ అంతా చూపిస్తాను రండి.
Thanks అమ్మా. ఎన్ని వెరైటీస్,
అవునమ్మా, అన్ని వెరైటీస్లో వేసానమ్మా ఒకటి.
ఎక్కువ క్రాటన్స్ కదా ఇవన్నీను.
అంతే క్రాటన్స్ అన్నమ్మా. ఇది పింక్ పింక్ లేడీ అంటారమ్మా,
పింక్, ఇదేమో కాయిన్ కాయిన్.
కాయిన్ ప్లాంట్ అమ్మా. ఇది జూ వండరింగ్లో ఇంకొక రకం అమ్మా. ఇది చూడండి అమ్మా, ఇది ఒక రకం అమ్మా.
బా, ఇది చాలా అందంగా ఉంది, చాలా క్యూట్ క్యూట్గా ఉంది, చాలా బాగుంది.
అమ్మా ఇది ఒకటమ్మా. అన్ని ఈ స్ట్రింగ్స్ ఆఫ్ బనానా అమ్మా.
ఇది అన్నాలేదు, ఎంత హైట్ వచ్చింది?
ఇది ఫోర్ ఇయర్స్ నుంచి ఉందమ్మా, ఇది అలాగే వస్తుంది, ఇక్కడే ఉందమ్మా.
ఇక్కడే ఉందా? ఫోర్ ఇయర్స్ కింద హ్యాంగింగ్ అయిందా?
అవునమ్మా, దిగింది, స్లో గ్రోత్ అమ్మా.
స్లో ఉంటుంది.
అవును, ఇది ఫెర్న్ అమ్మా.
ఇదేంటి, ఇది కూడా చాలా బాగుంది. ఇది అది ఫెర్నో, ఇది దాని పక్కది
ఇది ఇది దీనికి పేరు తెలియదు. ఇది వన్ ఆఫ్ the బాగుంటుంది ప్లాంట్
చాలా అందంగా ఉంది, లైట్ గ్రీన్ తో.
అమ్మా.
ఇవన్నీ అసలు మీరు తయారు చేసుకున్నవేనా ఇవి?
ఈ స్టాండ్స్ అన్ని నేను తయారు చేసినానమ్మా, అందుకే స్టెప్ welcome board అంటారు ఇది.
బా,
ఆ చివరిది ఇది. ఇది ఇప్పుడు సమ్మర్ సీజన్లో చాలా బాగుంటుంది అమ్మా, బ్లూమింగ్ బాగా ఎక్కువ వస్తాయి.
అవా?
అవి గడ్డి గులాబీలమ్మా,
అవునా? ఆహా, సమ్మర్లో కూడా మీ గార్డెన్, అందరి గార్డెన్స్ పాడైపోతాయి కానీ మీ గార్డెన్ చాలా అందంగా ఉంటుంది.
సమ్మర్లో బాగుంటుందమ్మా.
ఆహా, ఇది స్పైడర్.
స్పైడర్, ఇది స్పైడర్ అమ్మా, ఇది లెవెండర్ అమ్మా. ఇవ్వండి అమ్మా.
ఇది కూడా హ్యాంగింగ్ ప్లాంటేనా?
లేదమ్మా, స్ట్రైట్గా ఉండేది, అది ఒకసారి వాలింది, అలా ఉండిపోయింది. మరి దానికి ఏ డిస్టర్బ్ చేస్తే ఇరిగిపోతుంది అనేసి అలా ఉంచేసాను.
అందుకు అలా ఉంచేసారా? ఇది చాలా బాగుంది. దీనికి ఒకసారి చెప్పండి అసలు మన వ్యూవర్స్కి ఎలా చేసుకోవచ్చో ఏంటో.
ఇది డ్రైనేజ్ పైప్ అమ్మా. డ్రైనేజ్ పైప్ వేయట్లేదు, కింద నుంచి పెయింట్ డబ్బా ఒకటి పెట్టేసి దాంట్లో సిమెంట్ వేసేస్తే ఇక్కడ వరకు బ్లాక్ అయిపోతుంది, అది నించి ఉంటుంది ఎక్కడైనా.
మరి వాటర్ బయటకు వెళ్ళడానికి
ఈ కన్నాలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అమ్మా, ఎక్సెస్ అయితే ఫీల్ వచ్చేస్తుంది.
ఫిల్ ఎక్సెస్ వాటర్ అంతా వచ్చేస్తుంది.
ఇది పైప్, డ్రైనేజ్ పైప్, వేస్ట్ పైప్ని హోల్స్ వేసుకొని పెట్టుకున్నామ్మా
ఏదైనా కాల్చి పెట్టారా? హోల్స్ మిషన్తోనా?
మిషన్తో అమ్మా.
మిషన్తో పెట్టేశారు.
లేకపోతే వేడి దీంతో పుల్ల తీసుకుని పొయ్యి మీద వేడి చేసి పెట్టి పెట్టి పెట్టచ్చమ్మా.
అదే అదే అదే, అవును, దబ్బలం అది కాల్చి కూడా పెట్టొచ్చు. బాగుంది. అది బ్లూమ్ అయితే ఇంకా అందంగా ఉంటుంది కదా, ఇదంతా పూలు వచ్చేస్తే అదే భలే ఉంటుంది.
అవునమ్మా, సమ్మర్ సీజన్లో ఇవన్నీ ఎక్కువ బ్లూమ్ అవుతాయమ్మా.
అలాగే ఇంకోటి కూడా ఉంది ఇక్కడ సేమ్.
ఒక లీటర్ డబ్బాలో ఇలా ఫిట్ చేసేసారు దీనికి.
అవునమ్మా, కింద పెట్టి దాంట్లో సిమెంట్ వేసి పెట్టిస్తే స్టాండ్ బా కింద.
బరువుకి పడిపోకుండా కూడా ఉంటది. ఏంటి ఇదంతా?
ఇదంతా ఇదమ్మా వాటర్ వాటర్ గడ్డి గులాబీలు.
గడ్డి గులాబీని ఎక్కడ పెంచారు?
ఇగో వాటర్ క్యాన్లో హాఫ్ పార్ట్ సగం.
ఓ నేను ఇంకేమో ఆన్లైన్ పార్ట్స్ ఏమో పెట్టావేమో అనుకుంటున్నాను.
ఇగో అమ్మా హాఫ్ సగం లేయర్ ఇది, సగం ఇది,
వేస్ట్లో ఎలా చేసావా? ఆ అవును కదా, కానీ కనిపించడం లేదు. ఈ స్ట్రెచ్చర్ ఇలా వచ్చేసరికి మాత్రం చాలా బాగుంది, ఇలా సెట్ చేసుకొని.
అందుకే మొత్తం ఇది ఇదంతా ట్రప్జాయిడ్ షేప్లో సెట్ చేశానమ్మా.
అవును,
ఇది బ్లూమింగ్ అయితే చాలా బాగుంటుంది.
మొత్తం పూలే ఉంటాయి దాన్ని. నిన్న ఇంకేముంది, ఇప్పుడు అంతా ఆకులు ఉన్నాయి, అప్పుడు అంతా పువ్వులు ఉంటాయి.
వస్తాయమ్మా, అంతేనమ్మా.
ఇది ఇలా అనమాట. అన్నీ ఈ కలరేనా?
లేదమ్మా, అన్ని mixing colour, red pink white mixed colours.
ఓహో, ఇంకా బాగుంటుంది అయితే. ఈ సెట్ బాగుంది ఇలాగ ఇటువైపు ఇదొకటి.
అది అలా అటుపక్క ఇటుపక్క వేస్ట్ ప్లేస్ ఎందుకని అలా చేశాను.
ఈ ప్లేస్ని ఇలా మోడల్ చేశారు, మధ్యలో అది, ఇటు అటు అది.
అవునమ్మా.
ఇప్పుడు మీరు చూసిన స్టాండ్లకి సమ్మర్లో ఈ విధంగా ఫుల్ బ్లూమ్ అయ్యాయటండి. లాస్ట్ వీడియో ఉంటే షేర్ చేశారు. ఎంత బాగా అన్ని కలర్స్ కలిపి ఒకే దగ్గర పెట్టడం వల్ల ఇంత మంచి మంచి కలర్స్ అన్నీ కూడా ఒకే దగ్గర కనువిందు చేస్తున్నాయి కదా ఆ స్టాండ్లో. చాలా బాగుంది ఇదొకటి.
ఇది కూడా మందారే. ఇది
మళ్ళీ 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 మందార.
మళ్ళీ ముద్ద ముద్ద మల్లి అమ్మ, ముద్ద రకంలో మళ్ళీ.
ఆహా, అదే ఇది మందార, అది మందార, మధ్యలో మళ్ళీ.
అవును, ఇది బ్యాంబూ గ్రాస్ టైప్ గడ్డే ఓన్లీ బ్యాంబూ ఇలాగ ఆకుపచ్చగా వస్తుందమ్మా బ్లూమింగ్తో.
అవునా, నేను మామూలు గడ్డి పెరిగిపోయిందేమో అనుకుంటున్నాను నేను.
అది లేదు, బ్యాంబూ గ్రాస్ అంటారు దీన్ని.
దీన్ని కూడా కొన్నారా ఏంటి?
కొన్నామమ్మా.
ఆహా, అదొకటి వెరైటీ ఉందా, ఇదొకటి బాగుంది చక్కగా. స్నేక్ ప్లాంట్
స్నేక్ ప్లాంట్ అమ్మా, రణఫల.
రణపాలు ఇది ఫుడ్లోకి వాడుకోవచ్చు రఘు, ఇది చక్కగాను వాడచ్చు.
అవునమ్మా.
కానీ ఇది డిజైన్ ఎలా వచ్చింది చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఇలా పెరిగి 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 ఇలా వెళ్తూ ఇక్కడ మంచి ఫ్లవరింగ్ వచ్చింది. ఆ ఫ్లవరింగ్ కూడా ఒక మోడల్, నువ్వు ఎలా డిజైన్ చేసుకుంటున్నావు ఇటు అటు అటు ఇటు, అది కూడా అందరికి ఎలా వస్తుంది, గుత్తులా ఇలా స్కైప్ లాగా వచ్చి ఇలా గుత్తులా వస్తుంది. మీది అలా కాదు, మీరు డిజైన్ చేసుకున్నట్టుగానే మీ ఆలోచన తగ్గట్టు మీ మొక్కలు కూడా మా మారిపోతున్నాయి.
అంటే ఇది ట్యాంక్ ఈ ప్లేస్ యూటిలైజ్ చేసుకోలేదమ్మా. ఇప్పుడు యూటిలైజ్ చేసుకుంటే పలకల కింద రెండు రాడ్లు పెట్టేసి కట్ అండ్ రాడ్ లాగా పైన పెట్టేసుకొని ఫంక్షన్లోనే అక్కడ water can water bottle select select చేసి ఇలాగ చేసుకున్నాం. ఈ ప్లేస్ యూనిఫామ్గా ఉంటుంది అనేసి ఒకే మోడల్ అన్ని
ఒకే మోడల్లో ఒక ఒక మీ ప్లాన్ ఎలా ఉందంటే ఒక మోడల్ అంతా ఒక దగ్గర, ఇంకో మోడల్ అంతా ఒక దగ్గర, అలాగా చాలా బాగుంది.
అలాగే అంతేనమ్మా.
టెర్రస్ని ఖాళీగా వదలకుండా ఈ ఏజ్లో ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు రఘు అనమాట. చాలా చక్కగా చేసుకున్నారు. మరి ఇక్కడ ఏదో కనిపిస్తుంది ఏంటి రఘు ఇది?
అది వాచ్ మేడం, చైన్ తోటి సెట్టింగ్. అది బండి క్రాంక్ వీల్ పారేస్తే దాన్ని గార్డెన్లో ఇప్పుడు మన టైం తెలియదు కదా, ఆ టైం కోసం అలాగ పెట్టానమ్మా. అదే అవునమ్మా, రన్నింగ్ అవుతుంది లైవ్.
టైం నిజంగా తిరిగేస్తున్నట్టుంది. ఓ, సైకిల్ చైన్తో కూడా వాచ్ తయారు చేస్తావు.
అవునమ్మా.
అలా ఇటువైపు వస్తే ఇక్కడ రబ్బర్ ప్లాంట్, ఇటువైపు కొన్ని ఉన్నాయి.
ఈ మొక్క చూడండి అమ్మా, డిఫరెంట్ వెరైటీ ఉంటుంది. పై నుంచి ఒక వ్యూ ఉంటుంది, నుంచో పెడితే ఇంకొక వ్యూ ఉంటుంది.
అబ్బా, కిందే మంచి కలర్ ఉన్నట్టుగా ఉంది.
ఎంత
ఫ్రెండ్స్ ఇదిగో చూడండి, ఇది కింద భాగం, ఇది పై భాగం. ఇది full green and white combination లో ఉంది. కింద వైపు ఫుల్ మెరూన్ రెడ్, పైకి ఇలాగా.
ఇదన్నా.
భలే వెరైటీగా ఉందమ్మా, అది అందంగా ఉంది అసలు. పైన ఒక రకం, కింద ఒక రకం.
అవునమ్మా.
సృష్టిలో భగవంతుడు ఇలా ఎన్ని రకాలు ఇచ్చాడు. వా, ఇదొక క్రియేటివిటీ ఉంది ఇక్కడ. ఏంటో ఇది చెప్పమ్మ ఒకసారి.
ఇది ఫెవికాల్ అమ్మా, కబోర్డ్ వర్క్ చేస్తే ఫెవికాల్ బాటిల్స్ వేస్ట్గా ఉన్నాయి.
మీ ఇంట్లో ఫెవికాల్ చేసినప్పుడు, అదే మీ ఇంట్లో ఫెవికాల్ అంటున్నాను, కబోర్డ్ వర్క్ చేసినప్పుడు.
అదే కబోర్డ్ వర్క్ చేసినప్పుడు. అవునమ్మా. ఆడ అప్పుడు ఒక ఫెవికాల్ బాటిల్ ఉట్టిన పారేస్తే దాన్ని ఇలా రీమోడల్ చేసి ఆన్లైన్లో రోపులు తెప్పించి ఈ ప్లేస్ని ఇక్కడ ఇంకే మొక్కలు వేయలేమమ్మా. Only tangle heart, little heart, ఇది టర్టిల్ వైన్ ఇవే వేసాను.
ఇది చాలా బాగుంది ఇది ఇలా.
అదే వాటర్ can కింద భాగం అమ్మ అది.
అదే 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 చాలా బాగా వాడుకున్నారు. వావ్, ఇక్కడ ఇంకేదో ప్లేస్ కనిపిస్తుంది. అబ్బా అబ్బా కృష్ణయ్య, ఓ మినీ బృందావనం తీసుకొచ్చేసావు ఇక్కడికి.
అవును
రఘు చాలా బాగుంది మీ బృందావనం, చిన్న బృందావనం. ఇది ఒక డిఫరెంట్గా చేసావు.
అవునమ్మా. ఇది వేస్ట్ పెయింట్ డబ్బాలమ్మా, వన్ లీటర్వి. అది పారేస్తే ఏటవుద్ది అంటే దానికి పెయింట్ వేస్తే పెయింట్ పోతుంది.
అవునా?
కానీ నేను ఏం చేశాను, టేప్ తోటి చుట్టూ టేపులు వేసి పైన ఒక బార్డర్ కింద ఒక బార్డర్ టేప్ వేసానమ్మా.
ఏం టేప్ అది? కరెంట్ టేపా ఏంటది?
కరెంట్ టేప్ కాదు, మామూలుగా బుక్ షాప్లో paint tape two inches tape అంటే ఇస్తారమ్మా. అంటే దల్సర్ ఎక్కువ ఉంటుంది.
ఆహా,
కింద బార్డర్ బ్లాక్, పైన బార్డర్ బ్లాక్, పైన ఎల్లో కలర్ బార్డర్ వేసుకుని ఇది పెయింట్ డబ్బాని ఇలా యూటిలైజ్ చేసుకున్నట్టు.
చాలా బాగా ఇంట్లో వేస్ట్ని బెస్ట్గా తయారు చేసేసారు మొత్తం మీద.
అది
మొత్తం ఇక్కడ ఈ మోడల్లో ఈ యూనిఫామ్గా ఇదంతా చేసినట్టున్నావు కదా,
ఈ మొత్తం అంతా అదేనమ్మా. ఇది పాట్ బిర్యానీ అమ్మా, బిర్యానీ కుండలో బిర్యానీ తెప్పించింది అది పారిస్తే ఏటి వస్తుంది అంటే దీంట్లో కూడా ఒక సక్లెంట్ మొక్క వేసి.
బిర్యానీ కుండలు. మొక్కలు కుండల్లో చాలా బాగా వస్తాయి, చాలా చక్కగాను.
అవునమ్మా
ఈ మోడల్ అంతా ఒక దగ్గర, అంటే నువ్వు ఒక దగ్గర ఒకే మోడల్ అంతా ఒకే దగ్గర పెడుతున్నావు. మరి Plants
అవును. Plants rare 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 collection అమ్మా, అది ఎక్కడెక్కడ కొన్ని కొన్ని రిపీట్ లేకుండా అన్నీ.
మంచి గ్రీన్ చామంతి ఉంది మీ దగ్గర.
ఎన్ని సకలెంట్స్,
అవునమ్మా, అన్ని సక్లెంట్స్ సార్.
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, చాలా కాస్ట్ ఇవి. ఇది బటర్ఫ్లై అంటారు అదేనా? ఇది
అది బటర్ఫ్లై ప్లాంట్ అమ్మా, పువ్వు
ఇది చాలా బాగుంది. ఇది
ఇది ఫోర్ ఇయర్స్ అయిందమ్మా ఇది ప్లాంట్. పాట్ బిర్యానీ ఇదే నాది ఫస్ట్ వచ్చిందమ్మా పాండ్కి.
నీ గార్డెన్,
నా గార్డెన్లోకి సకలెంట్ ఫస్ట్ ఎంట్రీ అయింది ఈ సకలెంట్ అమ్మ. ఇక దానికి పువ్వు, అవునమ్మా, ఇక దాని పువ్వు కూడా పూసిందంటే చూడండి అర్థం.
నీ గార్డెన్ ఇంట్రెస్ట్ తెప్పించిన సకలెంటా? ఓహో ఎంత బాగుందో, చాలా బాగుంది ఫ్లవర్ అదంతా కూడా చాలా బాగుంది. చక్కగా కేజీ ఈ ప్లాస్టిక్ బాటిల్స్తోని ఒక రౌండ్గా బిర్యానీ కుండలతోని వాటిని నీట్గా పెయింట్ చేసుకుని ఇక్కడ పెట్టేసరికి మనకి ఎలా తయారైందంటే ఒక చిన్న మినీ బృందావనం, ఒక పార్క్ ఫీల్. మేడ మీదకి వచ్చేసరికి హ్యాపీగా చక్కగా రఘు ఈ విధంగా అన్నీ అరేంజ్ చేసుకున్నాడు. అసలు ఈ కాలంలో పిల్లలు ఇలా చేస్తున్నారండి అసలు. అలాగే ఇక్కడ ఇది ఒకటి బాగుంది, ఆయిల్ can మొత్తం రఘు గార్డెన్లో చూసిందంతా కూడా మనం క్యాన్ చక్క చిన్న చిన్న ఆకులతో ఇది ఒక రకం.
చిన్నపిల్లలు ఆడుకున్న టబ్బు ఉంటుంది కదా, ఆ టబ్బు పెట్టేసి దాంట్లోని ఒక బీర్ బాటిల్ తీసుకొని చుట్టూ సిమెంట్ రాసి బీర్ బాటిల్కి ఆయిల్ రాసి ఇలా ఫినిషింగ్ చేస్తే నీట్గా వచ్చేస్తుందమ్మా. టబ్ అండ్ టబ్ మాత్రం కూడా కాదు ఇది, డబుల్ టబ్ మాత్రం కూడా కాదు, డైరెక్ట్ సింగిల్గా అమ్మా.
అవునా? డబల్ టబ్ మెథడ్ కాదా?
ఆ టబ్బుకి ఫస్ట్ ఆయిల్ రాసేసి ఆ టబ్బు పెట్టి దాంట్లో చుట్టూ సిమెంట్ వేసేసి అంటించేయాలి.
అవును, అది సిమెంట్ చుట్టూరు అంటిస్తున్నారు.
అంటించిన తర్వాత అది ఫినిషింగ్ నీట్గా రావాలంటే వాటర్ బీర్ బాటిల్కి ఆ ఇంజిన్ ఆయిల్ వేస్ట్ ఆయిల్ రాసేసి ఆ బాటిల్కి అలా చేస్తే నీట్గా వచ్చేస్తుంది. ఆ పైన స్పాంజీ తోటి అలా రఫ్గా చేసేస్తే అయిపోద్ది, కుండీ రెడీ అవుతుంది, సెట్ అయిపోద్ది.
కుండి రెడీ అయిపోయింది. అలా ఇరవై నాలుగు గంటలు ఉండేసరికి సెట్ అయిపోద్ది, సెట్ అయిపోద్ది.
ఆ తిప్పేసి
కానీ ఇది ఎన్ని సంవత్సరాలైనా కూడా ఉంటాయి, చాలా చాలా స్ట్రాంగ్ అవి.
ఇప్పుడు ఈ సిమెంట్ కాదు, ఇవన్నీ నేను వేసినవేనమ్మా. ఎనభై గోళాలు వేసాను నేను తయారు.
మీ తయారు చేసుకున్న కుండీలే.
దాన్ని వచ్చి ఆపండి
రఘు, ఈ స్టాండ్లు ఏంటమ్మా కింద నుంచి ఏవో ఐరన్ ఏదో ఇచ్చినట్టు, ఏంటి స్టాండ్లు ఎక్కడ కొన్నావా?
అమ్మ. ఇగో అమ్మ, ఇగో అమ్మ ఇక్కడ ఉంది స్టాండ్.
ఆన్లైన్లో కొన్నావా?
లేదమ్మా, బండిది క్రాంక్ అనేసి కొనలేదమ్మా.
ఇది కూడా కొనవా?
బండి క్రాంక్ వేస్ట్ క్రాంక్ ఎందుకని అంటే ఆ క్రాంక్ పెట్టేసి వెనక కింద నుంచి సిక్స్ ఇంచెస్ హైట్లోనే మూడు పుల్లలు పెట్టేసి వెల్డింగ్ చేయించానమ్మా. స్ట్రాంగ్గా ఉంటుంది, లైఫ్ ఉంటుందమ్మా. ఇది స్క్రాపేనమ్మా, ఇది ఇది స్క్రాపేనమ్మా.
అంటే ఇది స్క్రాపే, ఇది స్క్రాపే.
మొక్క మొక్కలు ఎక్కడైనా దొరుకుతాయి, కానీ లైఫ్ ఎక్కువ వస్తుందమ్మా.
ఓకే,
ఇది తుప్పు ఎక్కినట్టుగా ఉంటుంది కానీ ఇది ఏం తుప్పు ఎక్కదమ్మా. ఇది ఎప్పుడు తుప్పే పట్టదు,
అవును, ఇది బండిలకి వాడే కార్లు, కాస్ట్లీ మెటీరియల్ కదా అది.
కాస్ట్లీ తుప్పు అయితే ఎక్కదు ఎక్కడ.
అదే.
మన ఎయిట్ మన ఆన్లైన్లో చూపిస్తే సన్నం పుల్లలు ఉంటాయి కానీ అది విరిగిపోతాయి చూ కొన్నాళ్ళకి. ఇది ఎప్పుడైనా లైఫ్ ఉంటుందమ్మా. ఎంత వెయిట్ పెట్టినా నేను ఉన్నాను అని చెప్తుంది.
ఓకే, బాగుంది. అయితే ఇప్పుడు పెద్ద టబ్లోనే పెట్టుకోవచ్చా?
Thank you. పెద్ద డబ్బులు కూడా పెట్టుకోవచ్చమ్మా, కానీ పెద్ద డబ్బులు పెట్టేటప్పుడు ఇది పెట్టేసి దాని మీద ఒక గ్రానైట్ పాలకో ఏదో ఒకటి ఒకటి పెట్టేసి పెట్టేస్తే మరి ఇంకేం అవ్వదమ్మా, తూ తూగుతుంది.
అవును, అటు ఇటు అటు కొంచెం సపోర్ట్ కింద తూగిపోకుండా ఉంటుంది.
ఆ బేస్కు సగం ఉంటే చాలమ్మా.
ఓకే, ఓకే, అదే ఏంటి స్టాండ్స్ ఏం వాడావబ్బా చాలా బాగుంది అనుకుంటున్నాను. ఆ డౌట్ కూడా క్లియర్ చేసేసి ఇది కూడా నేను కొనక్కర్లేదమ్మా, మనం ఈ విధంగా చేసుకోవచ్చు అని ప్రూవ్ చేసావు. స్టాండ్లన్నీ కూడా ఇలాగ సెట్ చేసుకున్నవే. బాగుంది కదండి రఘు గార్డెన్, చక్కగా కుండీలు స్టాండ్లు అన్నీ తన own home made own made home made కూడాను.
నా గార్డెన్ గ్రూప్కి ఆదిలక్ష్మి గారు ఇవాళ వచ్చారు, విజిట్ చేశారు. చాలా చాలా thanks madam గారు. నా గా నాకు నా గార్డెన్ చూడడం చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఎందుకంటే ఆవిడ చాలా యూట్యూబ్ ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు. నా గార్డెన్ కూడా అంతమందికి రీచ్ అవుతుందని ఒక ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఎలాగుంటుందో గార్డెన్ ఆ మేడం గారే చెప్తారు కొంత.
ఫ్రెండ్స్ చూశారు కదా రఘు గార్డెన్ని, నేనైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశాను. ఎందుకు అంటే చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి రఘు గార్డెన్లో. ఏంటి ఇంపార్టెంట్ విషయాలండి? ఏముంది, క్రోటన్స్ మొక్కలే కదా, అది మేము కూడా పెట్టుకుంటున్నాం కదా అనుకోవచ్చు. ఎక్కువ మంది గార్డెనింగ్ చేసేవాళ్ళు సీనియర్ సిటిజన్స్. సీనియర్ సిటిజన్స్ ఎక్కువ గార్డెనింగ్ చేస్తారు. వాళ్ళకి టైం పాస్ కావచ్చు, ఫిజికల్ ఎక్సర్సైజ్ కావచ్చు, చాలా చాలా లాభాలు ఉన్నాయి. అది ఓకే. ఇప్పుడు మన యువత అంతా ఎటు వెళ్తుంది చెప్పండి? ఆ తర్వాత వాళ్ళ చదువులు, ఉద్యోగాల వేట, సాఫ్ట్వేరు, ఇలాగ ఆ రంగంలో డైవర్ట్ అయిపోయారు వాళ్ళు. తప్పదు, వాళ్ళ ఉద్యోగ రీత్యా, ఆ వృత్తి రీత్యా, ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా అదంతా తప్పదు. కానీ ఇక్కడ నేను చూసింది ఏంటంటే రఘు గార్డెన్ ఒక పెళ్లి కాని ఒక కుర్రోడు అనమాట, ఒక యూత్, బీటెక్, తను చదివింది సివిల్ ఇంజనీరింగ్ బీటెక్. చక్కగా తన చదువు కంప్లీట్ అయిపోయింది, జాబ్ చేసుకుంటున్నాడు. చేసుకుంటూ కూడా తనకి ఎప్పుడు మరి థాట్ ఎందుకు వచ్చిందో తెలియదండి, మంచి గార్డెనింగ్ లోకి వచ్చాడు. గార్డెనింగ్ లోకి రావడం వల్ల అసలు లాభం ఏంటంటే మొక్కలు ఒక మనకి ఇచ్చే ఆక్సిజన్ అవ్వచ్చు, అవన్నీ కాకుండా మొక్కల నుంచి మనం తీసుకునేది ఏంటంటే ఒక మంచి పీస్ఫుల్ మైండ్. అది లేక ఈ రోజుల్లో మనం చాలా కోల్పోతున్నాం. చాలా కోల్పోతుంటే ఏం కోల్పోతున్నాము? మైండ్ పీస్ఫుల్గా లేక, మన ఆలోచనలు కరెక్ట్గా లేక, మంచి నిర్ణయాలు తీసుకోలేక, మంచిగా మనం ముందుకు వెళ్ళలేక, ఆ తర్వాత కొంత నేర ప్రవృత్తి కూడా అవ్వచ్చు. ఇలా రకరకాల సమాజంలో చాలా కారణాలు ఉంటాయి. కానీ ఈ గార్డెనింగ్ చేయడం వల్ల తనకేంటంటే అసలు ఆ హ్యాపీగా ఉందని చెప్పారు నాకు తన మాటల్లో. నేను గ్రహించింది కూడా యువత అంతా ఇలాగా ఈ గార్డెనింగ్ లోకి రావడం వల్ల ఏంటంటే వాళ్ళ భవిష్యత్తు కూడా చాలా ఉజ్వలంగా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు పని చేసుకుంటూ మిగతా టైం ఇందులో గడిపేస్తున్నారు కాబట్టి ఇంకా ఇతర యావిగేషన్స్ వాళ్ళు వెళ్ళలేరు. దానివల్ల వాళ్ళు ఇంకా మంచి మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన, మంచి ప్రవృత్తి కలుగుతాయనేసి నా అభిప్రాయం అండి. ఈరోజు గార్డెన్ నేను శ్రీకాకుళం జిల్లాలోని రఘు గార్డెన్ అనేసి మన హరిత విజయనగరం గ్రూప్ మెంబరు. అందులో నేను రోజు పోస్టులు చూస్తూ ఉంటాను. చూసి చాలా క్రియేటివిటీగా ఉంది, ఒక చిన్న కుర్రోడు ఈ విధంగా చేయడం ఏంటి చూద్దామని అనేసి నేను విజయన నేను నిన్న విజయనగరం నుంచి శ్రీకాకుళం మా చుట్టాలు ఉన్నారని వచ్చి ఇలాగ రఘు వస్తున్నానమ్మా గార్డెన్ చూద్దామంటే తప్పకుండా రండమ్మా చూద్దామని నన్ను ఇన్వైట్ చేశారు. చూసిన తర్వాత అనిపించింది తను తను చేసింది ఏదో ఒక పదివేలు ఇరవై వేలు ఖర్చు పెట్టి చేసిన గార్డెనింగ్ కాదండి. ప్రతిదీ కూడా వేస్ట్ మెటీరియల్తో బెస్ట్గా చక్కగా తను కష్టపడి కష్టపడి అంటే ఖాళీగా తిరుగుతూ కష్టపడలేదండి, ఖాళీ తిరుగుతున్న కూడా తిరుగుతూనే ఉన్నారు. ఏంటంటే ఉద్యోగం చేసుకుంటూ ఇది ఒక హాబీ కింద చేసుకున్నారు. ఇది కొంతమందికి ఇన్స్పిరేషన్, స్ఫూర్తి అనమాట. ఇలాగ అందరూ ముందుకు వచ్చి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయడం వల్ల గ్రీనరీ డెవలప్ చేసుకోవడమే కాకుండా వాళ్ళని వాళ్ళు ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ మంచిగా హ్యాపీ లైఫ్ బతకడానికి ఇది ఒక ఆయుధం అని చెప్తాను నేనైతే గార్డెనింగ్ అనేది. ఇలాగా దయచేసి అందరూ ఎంతో కొంత సమయాన్ని వినియోగించి గార్డెనింగ్ చేయండి. రఘు గార్డెన్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎవరనుకుంటున్నారు ఇప్పుడు ఇక్కడ ఇదంతా చూపించిన మన రఘు గార్డెన్ దేనండి. రఘు గార్డెన్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ కూడా తను రన్ చేస్తున్నారు. ఇటువంటి యువతకు మనము ఎంకరేజ్ చేయాలి, వాళ్ళు ఇంకా మంచి ఆశయాలతో ముందుకు వెళ్ళాలి అనేసి అంటే మన అందరం కూడా దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుందాం. అతను సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనకి ఒక బెనిఫిట్ ఉంది, అంటే వేస్ట్ మెటీరియల్తో ఎలా చేసుకోవచ్చు అనేది కూడా మనం నేర్చుకోవచ్చు. ఆయన ఛానల్లో చూసినప్పుడు నేనైతే చాలా నేర్చుకున్నాను. అలాగే చాలా పార్ట్స్ అవన్నీ కూడా మా గ్రూప్లో పెడతా ఉంటారు, అవన్నీ కూడా చాలా చక్కగా చేస్తారు. కాబట్టి మీరు రఘు రఘు గార్డెన్ అనేసి యూట్యూబ్ ఛానల్ ఉంది, అది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాన్ని గార్డెనింగ్ చేస్తున్న పిల్లలు కొంతమంది షేర్ చేయండి, మీరు కూడా కొన్ని గార్డెనింగ్ నేర్చుకోవచ్చు. ఓకేనా? మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినోభవంతు. నమస్తే అండి.
Thank you madam గారు.
ఇదేంటి ఇది మెస్?
ఇది ఇది మెస్తో క్రియేట్ చేశానమ్మా. చిన్న స్క్వేర్ బాక్స్ లా చేసి ఆ మధ్యలోనే జాలీ పెట్టేసి మధ్యలో వర్మీ కంపోస్ట్ చేసి అలా గుచ్చానమ్మా. బౌల్ లాగా వస్తుంది, బాల్ టేప్లో వస్తుంది. ఇది కొద్దిగా టైం పడుతుంది.
పైన కూడా క్లోజ్ చేసినట్టున్నారు.
పైన కూడా క్లోజ్ చేశానమ్మా.
క్లోజ్ చేసేసి మరి మొక్క ఎలా పెట్టారు?
డబ్బులంతా ఇలా పొడిచేసి మొక్క పెట్టడమేనమ్మా.
ఓహో, హోల్ చేసి పెట్టేశారు.
ఈ సమ్మర్ సీజన్లోనే రౌండ్గా బాల్ లాగా వస్తుందమ్మా.
హోల్స్ లో ఒక్కొక్క కొమ్మ పెట్టారు. ఓకే ఓకే,
ఇవి ఫర్ ఎగ్జాంపుల్ ఇగోండి, జూ వండరింగ్ పెట్టాం కదా, ఇలాగ వస్తుందమ్మా.
బాగుంది బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా వేస్ట్ మెటీరియలే.
వేస్ట్
లోపల ఒక జాలు, బయట ఇది మెస్ది, ఇలా మొత్తం ఒక బాల్. లోపల ఏమి వర్మి, ఓన్లీ వర్మి అయినా?
వర్మీన్ కోకోపీట్
దీనికి వాటరింగ్ చేస్తే మరి కిందకు వచ్చేయట్లేదా?
ఓన్లీ వాటర్ వస్తుంది కానీ ఆ వర్మీన్ అది రావమ్మా, తక్కువ వాటర్ సరిపోద్దమ్మా.
రాదు. తక్కువ వాటరింగ్ చేసుకుంటే సరిపోద్ది సరిపోద్ది. అబ్బా, ఇది చాలా బాగుంది. ఇది ఎలా తయారు చేశారు రఘు? మన వ్యూవర్స్ చెప్పండి ఒకసారి.
ఇది
చెప్పక్కర్లేదు అనుకుంటే అన్నీ తెలిసిపోతున్నాయి. అంటే మొత్తం ఎలా అంత చక్కగా.
ఇది వాటర్ బాటిల్, ఒక వాటర్ బాటిల్ టూ చేసుకొని మొత్తం నైన్ వాటర్ బాటిల్స్ అమ్మ, అంటే ఎయిటీన్ పీసెస్.
అంటే ఇది పై భాగం,
పై భాగం ఇది కింద భాగం, మళ్ళీ ఇది పై సెంటర్లోనే అంతే.
ఇది కింద భాగం, అంటే మధ్యలో కట్ చేస్తారు, సెంటర్లో కట్ చేసి ఇది కింద భాగం, ఇది పై భాగం,
అలాగే రొటేషన్, ఇది పై భాగం, ఇది కింద భాగం, ఇది పై భాగం, ఇది కింద భాగం, ఇది పై భాగం, ఇది కింద భాగం, ఆల్టర్నేషన్ అలాగా ఇదొకటి అదొకటి అలా చేసుకుంటూ మొత్తం అంతా ఇలా చేసామ్మా.
ఆల్టర్నేట్గా ఇదొకటి అదొకటి
ఫస్ట్ ఇది కట్టాలి స్టార్టింగ్ది, ఇది కట్టిన తర్వాత దీని ఇంచెస్ టూ ఇంచెస్ డౌన్తో ఇది కట్టాలి, దానికి టూ ఇంచెస్ డౌన్ కట్టాలి. ఇది అలా కడితే ఒక షేప్లో వస్తుంది. కింద నుంచి మీదకి వెళ్తే రాదు, మీద నుంచి కిందకి వస్తేనే షేప్ వస్తుంది అమ్మ.
అలా కట్టాలా? మరి దీనిలో ఏం వాడారు?
దీని దీంట్లో vermi compost and coco peat అమ్మ.
కంప కంపోస్టా?
ఎందుకంటే బాటిల్లో లైట్ వెయిట్ ఉండాలి కాబట్టి, బాటిల్లోని లైట్ వెయిట్ ఉండాలి కాబట్టి కోకో పీటును వర్మీ కంపోస్ట్ అమ్మ.
అవును.
ఇవి రూట్స్ కూడా మనకు కనబడతాయి ఇక్కడ.
బాగానే డెవలప్ అవుతుంది. కింద హోల్ ఉందా దీనికి?
ఇదిగోండి హోల్, ప్రతి దీనికి హోల్ పెడతాను.
హోల్ పెట్టాల్సిందే, లేకపోతే కొన్నాళ్ళకి మురిగిపోద్ది కింద.
లేదు పోతుంది.
అది పైన అది కూడా వేస్టే కదా
పైన పైన స్క్రాప్లో దొరుకుతుంది. నెక్స్ట్ మెకానిక్ ఫ్యాన్ మెకానిక్ షాప్లో కూడా ఉంటాయమ్మ ఇవి.
ఫ్యాన్ రెక్క అది పైన.
ఫ్యాన్ ర్యాక్ ఒకటి,
అదే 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 చాలా బాగుంది ఇది.
అది ఒకటి, అదొకటి, ఇది ఒకటి, ఇది అదేనమ్మా. కానీ ఇది బాగా ఒత్తుగా వచ్చింది.
అసలు బాటిల్స్ కనిపించడం లేదు, ఇది ఏదో ఒక షేప్ అలా డిఫరెంట్ షేప్ లా కనిపిస్తుంది.
లేదమ్మా అంతే.
ఇప్పుడు వెనక నుంచి చూస్తే కనిపిస్తుంది బాటిల్.
ఇదిగోండి.
ఇంత బాగా గ్రోత్ వచ్చింది అయితే చిన్న బాటిల్లో.
అవునమ్మా, చిన్న బాటిల్లోనే ఎంత గ్రోత్,
బాటిల్ సైజ్ ఏమాత్రం లేదు, ఇదే వాటర్ సేమ్ ఆ బాటిల్ ఇది కూడా.
చిన్న బాటిల్ అంతేనమ్మా, అన్నిటి ఒకటే సైజు
అది నీళ్ళ ఇంత ఎక్కువ వచ్చిందా ఇది?
అంతే.
ఏదో హార్ట్ అంటారు కదా, బీడింగ్ హార్టా ఏదో అంటారు దీన్ని. ఈ ప్లాంట్ పేరు లిటిల్ హార్ట్.
ఇది లిటిల్ హార్ట్ అమ్మా, ఇది జూ వాండరింగ్, ఇది లిటిల్ హార్ట్.
అబ్బో అక్కడ ఇంకోటి ఉంది.
ఇది టర్టిల్ వైన్, చాలా రోజులు అయిపోయింది, కొద్దిగా ఇది చేంజ్ అయింది, లేదు బాగానే ఉంటుంది.
అదే అదే బాగుంది. ఫుల్ క్రియేటివిటీ గార్డెన్ మీది.
Thank you అమ్మా.
అలాగే ఇక్కడ మళ్ళీ ఇదిగో ఆకు, అదే కుండీ చక్క తయారు చేస్తున్న కుండీలు, మంచి మొక్కలు. ఈ ఆకు చాలా అందంగా ఉంటది ఇది. ఇదేంటి ఎవరికైనా ఇదేంటిది మళ్ళీ ఎక్కడైనా పెట్టడానికా ఇవి సీడ్?
ఇవి వెర్టికల్ గార్డెన్లో చాలా మొక్కలు మనం కొనలేము కదమ్మా, ముందు సీడ్లింగ్ ట్రేలో వేసి అందులో పెడతాం, ఎప్పుడైనా చనిపోదు.
అవును, బతికిన తర్వాత.
అలాగే నాకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, రఘు గార్డెన్ అని, అది షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.
మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.